ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు స్వాగతం చెప్తూ, ఈరోజు తిరుపతిలో గత ఐదు సంవత్సరాల కాలంలో ఏమి జరిగింది, ఎలాంటి అవినీతి అక్రమాలు జరిగాయనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ పరిస్థితులు ఒకసారి గమనిస్తే తిరుపతిలో టీడీఆర్ బాండ్ల విషయంగా పూర్తి స్థాయిలో పదే పదే ప్రస్తావించినా కూడా దానిపైన చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఎందుకంటే ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి కనుసన్నల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా టీడీఆర్ బాండ్ల విషయంలో ఆయన యొక్క కనుసన్నల్లోనే ఇవన్నీ అవినీతి అక్రమాలు జరిగాయనేది యథార్థం. అందులో ముఖ్యంగా తిరుపతిలో భారీ ఎత్తున ఇక్కడ కరుణాకర్ రెడ్డి కానీ అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలోనే జరిగాయని స్పష్టంగా కూడా తెలుస్తూ ఉంది. ఈ సందర్భంలో ఏదైతే మూడు వందల నలభై రెండు మందికో మూడు వందల యాభై మందికో టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. ఎలాంటి వ్యక్తులకు ఇచ్చారు? వెయ్యిన్ని ఐదు వందల చిల్లర మందికి, అంటే పదహైదు వందల మంది పై చిలుకు ఇవ్వాల్సిన టీడీఆర్ బాండ్ని నిజంగా అక్కడ ఆస్తులు పోగొట్టుకొని ఆ రోడ్లకు రోడ్ల పైన పోగొట్టుకున్నారు ఒక్కరికి ఇవ్వాల. ఎవరైతే వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళ పార్టీ నాయకుల మధ్యస్థాలు చేసుకొని వాళ్ళ పార్టీ నాయకులు ఎవరైతే కులీడయ్యారో అలాంటివన్నీ మూడు వందల నలభై రెండు మందికి మటుకు కోట్లాది రూపాయలు టీడీఆర్ బాండ్లు ఇచ్చేశారు. మిగతా మందికి ఎందుకు ఇవ్వలేదు ఈరోజు చెప్పమని అడుగుతా ఉన్నాం. వెయ్యి ఐదు వందల పై చిలుకుంటే అంతమందికి ఇవ్వకుండా ఈ మూడు వందల లక్షల మంది ఎందుకు కనిపించారు? దాంట్లో ఉన్న లాలూచి ఏందని బహిరంగంగా కూడా భానుప్రకాష్ గారు డిమాండ్ చేసినట్టు బహిరంగ విచారణకు సిద్ధమా అని కూడా ఈ సందర్భంగా కూడా ప్రశ్నిస్తూ జరిగింది. ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ కూడా నేను తుడా చైర్మన్ గా ఉన్న పెట్టాం. ఈ రోజు కూడా తిమ్మనాయుడు పాలెం రోడ్డు చూశాను. స్ట్రైట్ గా రావాల్సిన రోడ్డు మాస్టర్ ప్లాన్ రోడ్ని వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళ మనుషులు ఇండ్లు ఉంటే మటుకు ఆడ సైడ్ తీసుకుంటారు. అంటే వాళ్ళ మనుషుల ఇళ్ల పైన కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సంబంధించిన బిల్డింగ్లు కానీ కాంప్లెక్స్లు కానీ ఎవరైనా ఉంటే దానిపైన రోడ్డు పోదు. కానీ ఎవరైతే అక్కడ పేద వర్గాలు చిన్న చిన్న సెంటు రెండు సెంట్లు ఇల్లు కట్టుకొని చిన్న చిన్న ఇబ్బందులు పెట్టింటే వాళ్ళ ఇళ్ళ మటుకు తొలగించే విధంగా మాస్టర్ ప్లాన్ మొత్తం కూడా ఏ విధంగా మార్చి ఈ రోడ్లు వేశారో దీని అన్నింటిపైన కూడా సమగ్ర విచారణ చేపడతాం. మా ఏదైతే మాస్టర్ ప్లాన్ లో ఉన్న విధంగానే రోడ్లన్నీ వెళ్ళాయా లేదా అనే దీనిపైన కూడా ఏదైతే రేపు నాలుగో తారీఖున ఏర్పడబోయే ఎన్డీఏ సంబంధించి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే ఈ టీడీఆర్ బాండ్ల విషయం కానీ ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లో జరిగిన ఏవైతే అక్రమాలు ఉన్నాయో వాటన్నింటిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాని యథాతథంగా మాస్టర్ ప్లాన్ ని అమలు చేసేదానికి ఈ మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా యథాతథంగా మాస్టర్ ప్లాన్ అమలు చేయడమే కాకుండా ఎవరైతే అన్యాయం అన్యాయంగా టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదో వాళ్ళందరికీ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళకి రావాల్సిన దీనికి సంబంధించి టీడీఆర్ బాండ్లు రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి ఇస్తామని కూడా ఈ సందర్భంగా కూడా హామీ ఇస్తూ, అదేవిధంగా తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు ఒక్కసారి చూస్తే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏ విధంగా ఈ యొక్క ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా స్వామివారి సొమ్ముని ఏ ఏ విభాగాల్లో ఏ ఏ దీంట్లో టెండర్ల ద్వారా వాడారో వాటన్నిటిపైన కూడా ఖచ్చితంగా కూడా చర్చిస్తామని కూడా చర్చించి దాన్ని స్టాప్ చేసి స్వామివారి సొమ్ముని భద్రపరిచే విధంగా ఎన్డీఏ కూటమి నిర్ణయం తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఇలాంటి సందర్భంలో అందరికీ హామీ ఇచ్చేది ఒకటే, ఎవరైనా ఇబ్బంది పడినోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా వస్తే వాళ్ళకి సరైన న్యాయం జరిగేటట్టు రాబోయే రోజుల్లో చూసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే జనసేనకు సంబంధించి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆరణి శ్రీనివాసులు గారిని భారీ మెజార్టీతో గెలిపించి తిరుపతి పవిత్రతను కాపాడాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న వరప్రసాద్ గారిని, పార్లమెంటుకు పోటీ చేస్తున్న వరప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి అటు కేంద్ర ప్రభుత్వం సంబంధించి చూస్తే అనేక సంస్థలు ఇక్కడ వచ్చాయి. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో అనేక సంస్థలు కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ రోజు మీరు చూస్తే స్మార్ట్ సిటీ నిధులతో ఈ తిరుపతిలో అనేక విధాలుగా పార్కుల అభివృద్ధి కానీ, రోడ్ల అభివృద్ధి కానీ, ఈ కన్స్ట్రక్షన్ కడుతున్న ఏదైతే తుడా పక్కన ఆడిటోరియం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా కూడా స్మార్ట్ సిటీ నిధుల్ని ఈ తిరుపతిలో ఖర్చు పెట్టడమే కాకుండా ఏదైతే ఈ తిరుపతిని ఏ విధంగా సుందరంగా తీర్చిదిద్దాలో ఆ రోజు ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్లడం జరిగింది. ఈ రోజు స్మార్ట్ సిటీ నిధుల్లో కూడా స్మార్ట్ సిటీ నిధుల్లో కూడా అక్రమాలు జరిగాయి. ఏదైతే స్మార్ట్ సిటీ నిధులకు సంబంధించి ఏదైతే ఒక గైడ్ లైన్స్ ఉందో ఆ గైడ్ లైన్స్ ను కూడా వాళ్ళు పక్కన పెట్టి వాళ్ళు ఇష్టానుసారం చేసిండారు. దానిపైన కూడా ఎంక్వైరీ వేస్తామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, తిరుపతి పట్టణ ప్రజలు కానీ పార్లమెంటు ప్రజలు ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన అభ్యర్థుల్ని ఈ పార్లమెంటు పరిధిలో భారీ ఎత్తున గెలి గెలిపిస్తారని కూడా ఆశిస్తా ఉన్నాం.